మన విజయవాడలో కొత్తగా స్టార్ట్ చేసిన కైరవం Premium Salon and Aesthetics Clinic అయితే వచ్చేసామండి. మా బాబు హెయిర్ కట్ కోసం ఇక్కడికి వచ్చాము. అండ్ వచ్చిన తర్వాత ఇక్కడ అంబియన్స్ చూసి చాలా ఫిదా అయ్యాము. ఇక్కడ అన్ని రకాల beauty, hair, skin and laser treatments చేస్తారు. ప్రెజెంట్ అయితే ఒక అద్దిరిపోయే ఆఫర్ ఉందండి. మీరు ₹5,000 పెట్టి మెంబర్షిప్ తీసుకున్నట్టయితే 10,000 వర్త్ ఆఫ్ Services కంప్లీట్గా ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా వన్ ఇయర్ లోపు మీరు ఇవన్నీ యూస్ చేసుకోవచ్చు. వీళ్ళు యూస్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ప్రోడక్ట్స్ వాడుతున్నారు. ఇంకా అడ్వాన్స్డ్ ఏఐ టెక్నాలజీ యూస్ చేసి స్కిన్ అనాలిసిస్ కూడా చేస్తారు. దాన్ని బట్టి అక్కడున్న డాక్టర్స్ మనకి ఏ ట్రీట్మెంట్ సెట్ అవుతుందో సజెస్ట్ చేస్తారు. ఇక్కడ hydra facials, laser hair removal, Korean light therapy లాంటి ప్రీమియం సర్వీసెస్ కూడా ఉన్నాయి. దాంతో పాటుగా special bridal makeup rooms, VIP rooms లాంటివి డిజైన్ చేశారండి. మీరు మంచిగా మీకు నచ్చినట్టుగా మేక్ ఓవర్స్ అయితే చేయించుకోవచ్చు. ఇక్కడ స్టాఫ్ కూడా వెల్ ట్రైన్డ్ అండ్ చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు. అడ్రస్ వచ్చేసి ఫార్చ్యూన్ మురళీ పార్క్ రోడ్లో లాస్ట్లో అపోలో ఫార్మసీ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది కైరవం సెలూన్. మంచి ఆఫర్స్ ఉన్నాయి, డెఫినెట్గా విజిట్ చేయండి.